అందరికీ నమస్కారం మిత్రులారా. Di allyl disulphide, allyl methyl sulphide, allyl methyl disulphide ఏంటి, ఎన్ని మంత్రాలు చదువుతున్నా అనుకుంటారా? సో ఇవి కొన్ని ఆల్కలాయిడ్స్. మనం యూజువల్గా వీటిని తీసుకుంటూ ఉంటాం, తీసుకుంటున్నాం. నిజం తెలుసా? భయపడకండి, మళ్ళీ ఏదో ఈయనేదో చెప్తే ఆ టూత్పేస్ట్లో ఏదో చెప్పేసి మానేయమంటాను కాదు. యూజువల్గా గార్లిక్, వెల్లుల్లి మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. వెల్లుల్లి తీసుకుంటే జనరల్ హెల్త్ బాగుంటుంది, యాంటీ క్యాన్సర్, ప్రతి డిసీజ్కి అగ్నెస్ట్గా పనిచేస్తుంది. ఈ ఏదైతే డయలైల్ సల్ఫైడు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవి అలిసిన్ ఫామ్ చేస్తాయి. దాంట్లో ఉండేటువంటి కాంటెంట్స్ ఇవి. ఇదేం చేస్తుందంటే పెన్సిలిన్ లాగా పనిచేస్తాయి, ఈక్వల్ టు పెన్సిలిన్, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ పెంచడానికి కూడా ఎక్సలెంట్గా పనిచేస్తాయి ఇవి. అన్నీ తీసుకుంటాం. దాన్ని తీసుకున్న తర్వాత హెల్త్ బెనిఫిట్స్ అన్నీ బాగానే ఉంటాయి, కానీ వాసన ఒకటి వస్తుందండి. అంటే అది తీసుకున్న తర్వాత చాలామంది చేసేటువంటి కంప్లైంట్ ఏంటంటే, సార్ ఇది పచ్చి తీసుకుంటున్నాము, తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక 2-3 అవర్స్ మా బ్రీతింగ్ కూడా అదే వస్తుంది, గార్లిక్ లెక్క అనిపిస్తూ ఉంటుంది, టేస్ట్ అదే ఉంటుంది. తీసుకున్న తర్వాత ఎప్పుడన్నా పొరపాటున తేన్పు లాంటిది వచ్చిందనుకోండి, దాన్ని భరించడం చాలా కష్టం సార్, అంత భయంకరమైనటువంటి వాసన వస్తుంటుంది. అసలే మేము మీటింగ్లో ఉంటాము, ప్లస్ ఎగ్జిక్యూటివ్ జాబ్ నాకుంది, నేను 10 మందిలో వెళ్ళి కలవాల్సి ఉంటుంది. దాన్ని తీసుకున్నప్పుడు ఆ స్మెల్ వస్తే ఎదురుగా ఉండేటువంటి కస్టమర్స్ కూడా ఇబ్బందిగా ఉంటుంది, మాకు చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది. అందుకే మేము గార్లిక్ తీసుకోవట్లేదు. బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసు కానీ తీసుకోవట్లేదు. నైట్ పోనీ నైట్ ఎప్పుడైనా తీసుకొని పడుకుందామంటే తీసుకుని పడుకున్న తర్వాత బ్రీతింగ్ కూడా అదే వస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది, పక్కన పడుకున్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, దాంతో ప్రాబ్లం అయిపోతుంది. అందుకే గార్లిక్ బదులు ఇంకేదైనా చెప్తారా అని చెప్పి అడుగుతున్నారు. గార్లిక్ ఈ వాసన వస్తుంది కదా, హెలిటోసిస్ అంటారు దీన్ని, వస్తుంది కదా అని చెప్పి దాన్ని అవాయిడ్ చేసేదానికన్నా కూడా దాన్నే తీసుకుంటూ దాని రెమెడీస్ తెలుసుకుంటే, అంటే వాసన రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఉన్నాయి వాసన రాకుండా ఉండడానికి కొన్ని చిన్న ట్రిక్స్ కానీ మనం కానీ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇవి వచ్చేటువంటి వాసన నుంచి బయటపడవచ్చు. మీరు ఎప్పుడైనా సరే వెల్లుల్లి జ్యూస్ తాగినా, వెల్లుల్లి నమిలి తిన్నా, ప్లస్ వెల్లుల్లి తీసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఒక యాపిల్ తినండి, పచ్చి యాపిల్.
దాన్ని యూరోపియన్ కంట్రీస్ అయితే బాయిల్డ్ యాపిల్ తింటారంట వాళ్ళు. సరే, మనకు బాయిల్ చేసే అలవాటు లేదు కాబట్టి పచ్చిదే తీసుకోవాలి. రా యాపిల్ తీసుకుంటే అది బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంకొకటి, అందరికీ యాపిల్ దొరకదు, కానీ అందరికీ దొరికేటువంటి ఇంకో పదార్థం ఉంది, పుదీనా. పుదీనా ఆకులు మీరు అది తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి కొన్ని ఒక 4-5 పుదీనా ఆకులు తీసుకొని నోట్లో మెల్లగా వేసుకొని నములుతూ ఉండండి. ఒక 10 నిమిషాలకి వాసన పోతుంది, రాదు మీకు. మీరు తీసుకున్నటువంటి గార్లిక్ అనేది కొంచెం స్ట్రాంగ్ ఉందనుకోండి, స్ట్రాంగ్ ఉంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ ఒక 2 ఆకులు నోట్లో వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఎక్సలెంట్ రెమెడీ. పుదీనా తీసుకోవడం వల్ల మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్స్ట్రా వస్తాయి మీ బాడీకి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, గ్యాస్ ఫార్మేషను, అసిడిటీ ఇటువంటివి జరగకుండా ఉంటాయి. మీరు ఏదైతే కంప్లైంట్ చేస్తున్నారో అది తీసుకున్నప్పుడు కడుపులో కొంచెం మంటలాగా అనిపిస్తూ ఉంది, కొంచెం ఇరిటేషన్ లాగా ఉంటుందని మీరు ఏదైతే చెప్పారో అది దీంతో కౌంటరాక్ట్ అయిపోతుంది. ఈ పుదీనా తీసుకోవడం వల్ల ఆ ఇరిటేషన్ తగ్గిపోతుంది. బాగుంది కదా ఈ రెండు కాంబినేషన్స్ విత్ గార్లిక్ అండ్ పుదీనా, రెండు కలిపి మాత్రం తినవద్దు, అది వేరే ఇది వేరే. ముందు గార్లిక్ తిన్న తర్వాత ఒక 10-15 నిమిషాలు ఆగి అప్పుడు మీరు పుదీనా తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంటుంది. పుదీనా టీ లాంటిది కూడా తీసుకోవచ్చు. టీలో పుదీనా వేయకండి, పుదీనానే బాయిల్ చేయాలి వాటర్లో బాయిల్ చేసి దాన్ని సిప్ బై సిప్ తాగుతూ ఉండొచ్చు. కావాలంటే కొంచెం తేనె యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇటువంటిది కానీ చేయగలిగితే ప్రాబ్లం నుంచి కూడా క్లియర్ అయిపోతుంది. ఆకులు మనం గుప్పెడు తీసుకొని జోబులో పెట్టుకొని పోలేము అని అనుకున్న వాళ్ళు ఈ పుదీనా టీకి స్టిక్ ఆన్ అయ్యారనుకోండి, ఈ గార్లిక్ ద్వారా వచ్చేటువంటి ఆ స్మెల్ అనేది కూడా సబ్సైడ్ అయిపోతుంది పూర్తిగా. దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ బాగుంటాయి. ఈ పుదీనా అండ్ గార్లిక్ కాంబినేషన్ కూడా ఇంకా బాగా పనిచేస్తుంది. రెండు ఎఫెక్టివ్గా యాంటీ క్యాన్సర్స్గా ఇంకాస్త ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, లివర్ స్టిమ్యులెంట్స్గా పనిచేస్తాయి రెండు కలిసి. కాన్స్టిపేషన్ టెండెన్సీ అనేది అసలు ఉండదు. కాబట్టి మిత్రులారా, ఏదో వాసన వస్తుంది కదా అని చెప్పేసి గార్లిక్ని మానేయకుండా ఈ చిన్న ట్రిక్ కానీ మీరు కానీ ఇంక్లూడ్ చేసుకోగలిగితే గార్లిక్ వల్ల బెనిఫిట్ ఉంటుంది, ప్లస్ పుదీనా వల్ల బెనిఫిట్స్ కూడా మీకు వస్తుంది. జనరల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా వాడతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.